ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఇచ్చాపురం నుంచి ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళినా నన్ను అడిగేది కామన్ సమస్యలు. అన్న, మా ఊళ్ళో రోడ్లు బాగుండవు, ఒక డిగ్రీ కాలేజీలు సరిగ్గా ఉండవు, ముఖ్యమంత్రిగా డిగ్రీ కాలేజ్ పెడతానంటారు, డిగ్రీ కాలేజ్ పెట్టలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ పథకాలన్నీ, అన్ని పథకాలు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకి వస్తాయి తప్ప మిగతా వాళ్ళకి రావు. రైతు రథం అని చెప్పే ట్రాక్టర్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి వస్తాయి తప్ప ఎవరికైతే ఉద్దేశింపబడిందో వాళ్ళకి రావు. అలాగే కాలుష్యం, పరిశ్రమల తాలూకు కాలుష్యం, రొయ్యల చెరువులు అని చెప్పేసి ఆ వ్యర్థాలని కాలువలో వదిలేస్తే, పంట కాలువలో వదిలేస్తే పొలాలకి మంచినీరు రావట్లేదు. మనకున్న కాలువలన్నీ సరిగ్గా పూడికి తీయరు, నీళ్లు సరిగ్గా రావు, నిండిపోతే వరదలు వస్తాయి. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ఇవే సమస్యలు. ఎవరికి ఏ ఒక్క రాజకీయ నాయకుడికి పట్టే పరిస్థితి లేదు. ఎంతసేపు ఎన్ని కోట్లు సంపాదించుకున్నాం, ఎంత మట్టి తవ్వుకున్నాం, ఎంత ఇసుకను దోచుకున్నాం, ఇవే తప్ప ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల పరిష్కార మార్గాలు వెతకాలని అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేదు ఒక్కొక్కడికి. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడికే అసెంబ్లీకి వెళ్ళకపోయిన రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఇక ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ఎవరికి గౌరవం ఉంది? నాకు అనిపించింది మీ అందరూ ఎందుకు రోడ్ల మీదకి రావాలి? ఈ రోజున ఇంతమంది ఒక ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కానీ రుణమాఫీ చేయకపోతే నువ్వు అసెంబ్లీలో కూర్చొని అడగద్దా? మీరు నిలదీయద్దా? అవి ఎవరు తీయరు. అలాగే డ్వాక్రా మహిళల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వాడుకుంటుంటే వారికి ఆర్థిక బలం ఇవ్వాల్సిన డ్వాక్రా మహిళల్ని మీరు కూర్చోబెట్టి తెలుగుదేశం నాయకులుగా, తెలుగుదేశం పార్టీ వర్కర్లుగా వాడుకుంటే ఎట్లాగా? ఇవన్నీ అడగటానికి వైఎస్ జగన్మోహన్ గారికి అసెంబ్లీకి వెళ్ళరు. మీకు మనకు ఉద్యోగాలు కావాలి యువతకి. ఏ మూలకెళ్ళినా, ఎక్కడికెళ్ళినా, ఏ మూలకెళ్ళినా రాష్ట్రంలో అందరూ యువత అడిగేది ఉద్యోగాలన్నా. మాకు 10 కేజీలు బియ్యం కాదన్నా మాకు వద్దు, 10 సంవత్సరాలు ఫ్యూచర్ కావాలన్నా మాకు. అరే 25 కేజీలు బియ్యం ఇచ్చి 2000 రూపాయలు పాకెట్ మనీ ఇస్తే అదా మీరు ఇచ్చేది? మీరు చూస్తున్నారు కదా, 2000 రూపాయలు ఎక్కడ నిరుద్యోగ భృతి అని చెప్పి, నిరుద్యోగ భృతి అని ఒక్క మన సూరంపాడు గ్రామంలోనే, ఒక్క మన గ్రామంలోనే దళితుల భూముల నుంచి 2000 కోట్లు డబ్బు తీసేసినప్పుడు మట్టి అమ్ముకొని దాంట్లో మనకిచ్చే 2000 రూపాయలు ఎంత? అది కూడా అందరికీ ఇవ్వట్లేదు. వాళ్ళు ఇచ్చే ఆ ఫామ్లో 13 టిక్కులు ఏవో పెట్టాలి. 13 టిక్కులు పెట్టినా కానీ మీ ఇంటికి ఒక కారు ఉందో లేదంటే చిన్నపాటి ఒక అరెకరం భూమి ఉంది, సెంటు భూమి ఉంది కూడా మళ్ళీ రాదు అవినీతి భృతి. ఇంత అవినీతి జరుగుతూ ఉంటే మారాల్సిన వ్యవస్థ, డబ్బులతో ఓట్లు కొనే వ్యవస్థ కాదు, సమూలంగా మార్పు రావాల్సిన వ్యవస్థ. ఈరోజు డాక్టర్లతో కూడా అదే మాట్లాడాను. మీరు ఎంతసేపు సమస్యలు చెప్పడం కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో మన అంబేద్కర్ గారి విగ్రహం చెప్పాను నిన్న, ఏ మూలకెళ్ళిన అంబేద్కర్ గారి విగ్రహం ఎలా ఉంటుంది, దానికి ఒకటే గుర్తు, మనకి ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చారు. ఆ ఓటు అనే ఆయుధాన్ని మీరు ఎలా వాడుకుంటారు? డబ్బులు కమ్ముకుంటారా, లేదా మార్పు కోసం 25 సంవత్సరాల భవిష్యత్తుకి మీరు వాడతారా అనేది ఆయుధాన్ని మీ చేతిలో ఉంది.